పాకిస్తాన్ ఆ పేరు వింటేనే దేశ విభజన నాటి గాయాలు, చెదిరిన మనసులు, ఛిద్రమైన స్వప్నాలు, తెగిపడ్డ బంధాలు, చెరపడ్డ ప్రజాస్వామ్యం, నేలరాసిన హక్కులు, స్వేచ్ఛ కోల్పోతున్న ప్రజలు, ఉగ్రవాదానికి ఊతమిచ్చే శక్తులు, ఇవే మనల్ని వెంటాడే ఊహలు, కళ్ల ముందు మెదిలే దృశ్యాలు. కాని ఆ రాజ్యంలోనూ అనేక చోట్ల మమతల కోవెలలు, గాయపడ్డ మనసులను ఓదార్చే మందిరాలు. మనకు తెలియని ఓ మహాప్రపంచం ఉంది, మానవతా సామ్రాజ్యమే అక్కడుంది. దానికి బీజం వేసింది ఓ సాదాసీదా మనిషి, ప్రాణం పోసింది సగటు మనిషి. నడిచే ఋషిలా అగుపించే అతడే ఆ సేవా సామ్రాజ్య రూపశిల్పి, సమతా మమతల వారధి, పాక్ ప్రజల గుండె చప్పుడు అబ్దుల్ సత్తార్ ఈదీ.
సేవకు సరికొత్త భాష్యం చెప్పిన అబ్దుల్ సత్తార్ ఈదీ పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదవ సంవత్సరం ఫిబ్రవరి ఒకటో తేదీన గుజరాత్లోని బాంట్వాలో జన్మించారు. తల్లి గుర్బా, తండ్రి అబ్దుల్ షుకూర్ ఈధీ. అబ్దుల్ సత్తార్ ఈధీ పంతొమ్మిది వందల అరవై ఆరు ఏప్రిల్ పంతొమ్మిదిన బిల్కిస్ను వివాహం చేసుకున్నారు. వారికి ఇరువురు కుమారులు, ఇరువురు కుమార్తెలు. ఆయన పాటించే జీవన సూత్రం నిరాడంబరత.
మన దేశంలోని దక్షిణ గుజరాత్లో జూనాగఢ్ దగ్గర్లో ఓ చిన్న పట్టణం బాంట్వా. ఆ ఊరిలో సున్నీ ముస్లిం తెగకు చెందిన అబ్దుల్ షుకూర్ ఈదీ ఓ కమిషన్ ఏజెంట్. అతని కుమారుడే అబ్దుల్ సత్తార్ ఈదీ. ఈదీ ప్రాథమిక విద్య మదర్సాలో సాగింది. చదువు ఏమాత్రం వంటబట్టలేదు. తల్లి సేవాభావాలు మాత్రం అలవడ్డాయి. అప్పుడే మిత్రులు కొనిచ్చిన మ్యాగ్జిమ్ గోర్కీ నవల అమ్మ సారాంశాన్ని తల్లినోట విని స్ఫూర్తి పొందాడు. అదే సమయంలో తల్లి మంచాన పడింది. ఆ సమయంలో అన్నీ తానై ఆమెకు సేవలందించేవాడు. క్రమంగా ఆమె మతికోల్పోయింది. మరింత భారం చిన్నారి ఈదీపై పడింది. ఆ స్థితి అతని దృక్పథాన్నే పూర్తిగా మార్చింది. అసహాయుల కోసమే జీవితాన్ని పూర్తిగా వెచ్చించాలని నిశ్చయించుకున్నాడు. ఫలితంగా ఈదీ కొద్దిపాటి విరామం దొరికినా అన్నార్తులకు సాయమందించేవాడు. వీధుల్లోకి వెళ్లి వికలాంగులకు ఊతమిచ్చేవాడు. దీంతో చదువు పూర్తిగా అడుగంటింది. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్ట్ దేశ విభజన.
ఆ తరువాత నెల రోజులకే ఆ కుటుంబం మన దేశం నుంచి నాటి పాకిస్తాన్ రాజధాని కరాచీ చేరింది. నెమ్మదిగా ఈది ఫుట్పాతులపై వ్యాపారం ప్రారంభించాడు. సమస్త ప్రపంచం అక్కడ అతనికి గోచరించింది. తాను ఏం చెయ్యాలో కూడా బోధపడింది. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది తాను పొదుపు చేసిన సొమ్ముతో కరాచీలో మిఠాదార్ ప్రాంతంలో ఈది ఓ చిన్న షాప్ కొన్నాడు. అందులో పేదలకు సాయం అందించేందుకు తనకున్న కొద్దిపాటి వనరులతోనే ఓ డిస్పెన్సరీ నెలకొల్పాడు. అది సజావుగా నడిచేందుకు పది మంది యువకులతో తన వంశం పేరిట ఈదీ మెమన్ వాలంటరీ కార్ప్స్ స్థాపించి విరాళాలు సేకరించాడు. ఆ సొమ్ముతో ఔషధాలు కొని మార్కెట్ రేటు కంటే తక్కువ ధరకు విక్రయించేవాడు. ప్రభుత్వ వైద్యం అందక అల్లాడే ప్రజలకు ఈదీ సేవలు కొత్త జన్మనిచ్చాయి. ఈలోపు అతని తల్లి ఆరోగ్యం మరింత క్షీణించింది. పంతొమ్మిది వందల యాభైలో ఆమె మరణించింది. అది అతన్ని ఎంతగానో కుంగదీసింది. పంతొమ్మిది వందల యాభై ఐదులో తన పేరు మీద అబ్దుల్ సత్తార్ ఈదీ ట్రస్టును నెలకొల్పాడు. ఆ ట్రస్ట్ కింద పంతొమ్మిది వందల యాభై ఏడులో కరాచీ మిఠాదార్ ప్రాంతంలోనే ఓ ప్రసూతి ఆసుపత్రిని నెలకొల్పి అక్కడ ఒక మహిళా వైద్యురాల్ని నియమించాడు. అంతేకాకుండా ఆ ప్రాంతంలోని బాలికలకు నర్సింగ్లో శిక్షణ ఇవ్వడానికి నర్సింగ్ శిక్షణా సంస్థను ఏర్పాటు చేసి మూడు నెలల పాటు శిక్షణ ఇప్పించాడు. ఈదీ నిస్వార్థ సేవలను గుర్తించిన ఓ వ్యాపారి ఇరవై వేల రూపాయలు విరాళంగా ఇచ్చాడు. ఆ సొమ్ములో ఏడు వేల రూపాయలతో ఈది ఓ పాత అంబులెన్స్ వ్యాన్ కొన్నాడు. దాని సహాయంతో ప్రజల ముంగిటకే వైద్యాన్ని తీసుకువెళ్లాడు. అత్యవసర కేసుల కబురందగానే వైద్య బృందాలతో వెళ్లి సేవలందించేవాడు.
एम्बुलेंस बनाया,
ప్రజాసేవనారంభించిన తొలినాళ్లలో నేను అంబులెన్స్ వ్యాను కొని దానికి పూర్ మెన్ వ్యాన్ అని పేరు పెట్టాను.
उस पर मैंने उन्नीस सौ यही छप्पन
పంతొమ్మిది వందల యాభై ఆరులో నేను ఒక గది తీసుకున్నాను. మాకు ఆ గది సరిపోయేది కాదు.
और मैंने
రాత్రివేళల్లో నేను బయట చాప వేసుకుని పడుకునేవాణ్ణి.
ली, चारपाई ली,
పక్కనే ఫోను పెట్టుకునేవాణ్ణి.
साथ ही बाहर ऑफिस में सोने की जगह होता, मैं बाहर चारपाई
ఎప్పుడు ఫోన్ మోగితే అప్పుడు ఆపదలో ఉన్న క్షతగాత్రుల కోసం వెంటనే అంబులెన్స్తో వెళ్లేవాణ్ణి. ఎంత రాత్రైనా విసుక్కోకుండా వెళ్లి గాయపడ్డవారిని ఆసుపత్రిలో చేర్పించేవాణ్ణి.
मेरा टेलीफोन था, वो टेलीफोन के पास रखता था, घंटी बजती थी।
ఈది దాతల సాయం అభ్యర్థిస్తూ క్లినిక్కు ఎదురుగా బోర్డు పెట్టాడు. ఈది తపన పట్టుదల చూసి ఓ దాత ఏకంగా మూడు లక్షల రూపాయలు విరాళంగా ఇవ్వడంతో ఆసుపత్రిని ఆధునీకరించి అన్ని వసతులు సమకూర్చుకున్నాడు. అంతేకాదు, దాతలు వస్తురూపేణా ఆహారం రూపేణా కూడా సహాయం అందించసాగారు.
ఇక అప్పటి నుంచి ఈదీ సేవలు బహుముఖంగా అన్ని రంగాల్లోకి విస్తరించసాగాయి. అంబులెన్సులను, సహాయకులను పెంచుకున్నాడు. ప్రకృతి ప్రకోపించిన, ప్రళయాలు విలయాలు విరుచుకుపడ్డా, రోడ్డు ప్రమాదాలు సంభవించిన, భవనాలు కుప్పకూలిన, బాంబు విస్ఫోటాలు, విమాన ప్రమాదాలు, ఇలా ప్రమాదం ఎటునుంచి ముంచుకొచ్చినా అబ్దుల్ సత్తార్ ఈదీ ఆపద్బాంధవుడిలా ప్రత్యక్షమయ్యేవాడు. ఆపదలో ఉన్న వారి సమాచారం పోలీసుల కంటే ముందుగా ఈదీ కార్యాలయానికి అందేది. దాంతో అతడు కార్యక్షేత్రంలోకి ఎకాఎకిన దూకేవాడు. ఆపదలో ఉన్న ప్రజలను ఆదుకోవడమే కర్తవ్యంగా భావించేవాడు. తన సేవా కార్యక్రమాలు మరింతగా విస్తృతం చేయటానికి రాజకీయాలు చక్కటి వేదికగా భావించాడు ఈదీ. ఫలితంగా పంతొమ్మిది వందల అరవై నాలుగులో రాజకీయాల్లోనూ ప్రవేశించాడు. నాటి ఎన్నికల్లో జిన్నా సోదరి మహతర్మ ఫాతిమాకు మద్దతిచ్చాడు. ప్రెసిడెంట్ అయూబ్ ఖాన్ను ఆయన బహిరంగ సభలోనే నేరుగా దుయ్యబట్టాడు. మిక్కిలి ధైర్య సాహసాలు ప్రదర్శించాడు. అయితే రాజకీయాల్లో ఇజాల పంజరాల్లో ఇమడలేకపోయాడు. తిరిగి సేవారంగానికి పూర్తిగా తన జీవితాన్ని అంకితం చేశాడు. పంతొమ్మిది వందల అరవై ఐదులో భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధం సందర్భంగా క్షతగాత్రులకు సేవలందించాడు. ఈ క్రమంలో పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఆయన పేరిట ఉన్న అబ్దుల్ సత్తార్ ఈదీ ట్రస్ట్ ఈదీ ఫౌండేషన్గా రూపుదిద్దుకుంది. దీంతో ఆయన తన కార్యక్రమాలు మరింత పటిష్టంగా నిర్వహించటానికి అవకాశం ఏర్పడింది.
ये उन्नीस सौ इकहत्तर से मैंने जगह ली,
పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో కరాచీలో Edhi foundation ప్రారంభించాను.
वहाँ से मैं लाभार्थियों को में खर्चता तो ये महसूस हुआ कि मुझे ही
క్షతగాత్రులకు పూర్తి సాయం అందించటానికి ఒక స్థలం అవసరమని భావించాను. అప్పుడు నేను కొనుక్కున్న ముప్పై ఐదు ఎకరాల స్థలాన్ని అటవీశాఖ వారికిచ్చేసి రహదారికి సమీపాన ఉన్న స్థలాన్ని తీసుకున్నాను.
तो मैंने जगह ली। मेरे पास पैंसठ एकड़ ज़मीन थी, ज़राई ज़मीन। मैंने जंगलात वालों को हैंड ओवर इन लोगों ने एक पीस लिखा दिया, मैंने अपनी ज़मीन इनको दे ये ज़मीन कोई प्राइस नहीं, नहीं हो तो मैंने पैसों से खरीदी थी।
అల్లా ఎప్పుడూ నాపై కరుణ చూపుతూనే ఉన్నాడు. ఆయన దయతో నా సేవా కార్యక్రమాలను నిత్యం అన్ని ప్రాంతాలకు విస్తరింపచేస్తున్నాను.
तो मुझे अल्लाह मदद करता रहा।
జాతీయ రహదారులపై నిత్యం డజన్ల కొద్దీ ప్రమాదాలు జరుగుతుంటాయి. కేవలం సకాలంలో వైద్య సేవలు అందకే వందలాది మంది మరణిస్తుంటారు. అలాంటి దురదృష్టకర పరిస్థితుల నుంచి ప్రయాణికులను రక్షించడానికి మొదట ఆయన అంబులెన్స్ల మీద దృష్టి కేంద్రీకరించాడు. రోడ్డు ప్రమాదాల్లో గాయపడ్డ ప్రజల కోసం ఉచిత సేవలందించటం పెద్ద ఎత్తున ప్రారంభించాడు. క్రమంగా అతడి సేవలు కరాచీ, ఆ చుట్టుపక్కల పట్టణాలకు విస్తరించాయి. ప్రమాదాల్లో గాయపడ్డ వారికి తక్షణ సాయానికి నూట పదిహేను నంబర్ను ప్రత్యేకంగా కేటాయింపచేశాడు. ఆ నంబర్ స్వల్పకాలంలోనే దేశమంతా ప్రాచుర్యంలోకి వచ్చింది.
ప్రజల ఆప్త బంధువుగా మారింది. దీంతో ఈదీ సేవలు మరింత వేగంగా దేశమంతా విస్తరించాయి. జాతీయ రహదారులపై ప్రతి ఇరవై ఐదు కిలోమీటర్లకు ఈదీ సెంటర్ల పేరిట ఐదు వందల వైద్య కేంద్రాలను నెలకొల్పాడు. అందులో ప్రమాద బాధితులకు తక్షణ వైద్య సేవల్ని అందించే బృందాలుంటాయి. మిగతా సమయాల్లో ఆ కేంద్రాలు ఆయా పరిసర గ్రామాల్లోని ప్రజలకు సకల సేవలు అందిస్తుంటాయి. ఈ వ్యవస్థను చూసి ప్రపంచంలోని అనేక దేశాలు విస్తుపోయాయంటే అతిశయోక్తి కాదు. పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఈదీ సంస్థ ఆధ్వర్యంలోని అంబులెన్స్ వ్యవస్థ ప్రపంచంలోనే అతిపెద్ద అంబులెన్స్ వ్యవస్థగా గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులోనూ చోటు దక్కించుకుంది. ఈదీకి మహిళలపై మొదటి నుంచి ఎంతో గురి. వారిని ఆచార సంప్రదాయాల పేరిట ఆంక్షల బోనుల్లో బంధించకుండా చదువులు చెప్పించి తగు తర్ఫీదునిస్తే అద్భుతాలు సాధిస్తారని ప్రగాఢ విశ్వాసం. మహిళలకు తగు శక్తి సామర్థ్యాలు సమకూరిస్తే మొత్తం సమాజాన్నే మార్చవచ్చని ఆయన భావించాడు. అందుకోసం బాలికలకు ప్రత్యేకంగా ఈదీ లేడీస్ హోమ్స్ను స్థాపించాడు. అవి బాలబాలికలకు ఆశ్రయమివ్వటమే కాకుండా వృత్తి విద్యల్లో సైతం శిక్షణ ఇస్తున్నాయి.